వరదల్లో నష్టపోయిన వారిని ఆదుకునేందుకు దాతలు పెద్ద ఎత్తున ముందుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు వెల్లువెత్తుతున్నాయి. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ముఖ్యమంత్రి చంద్రబాబుకు కోటి రూపాయల చెక్కును అందించింది. జేఎస్ ఇన్ఫ్రా, హైదరాబాద్ కిమ్స్ ప్రతినిధులు చెరో కోటి రూపాయలు చెక్కును సీఎంకు అందించారు. కైకలూరు నియోజకవర్గ మత్స్యకారుల కుటుంబాలు ఇచ్చిన 95 లక్షల విరాళాన్ని ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ చంద్రబాబుకు అందించారు. ఏపీపీఎస్ఏ డెమోక్రటిక్ సభ్యులు 82 లక్షలు, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ చైర్మన్ 40 లక్షలు, కోఫుడ్స్ ప్రొఫెసర్స్ ప్రైవేట్ లిమిటెడ్ ప్రతినిధి 10 లక్షలు ఇచ్చారు. City Siri digital network private limited, cable TV ఎంఎస్ఓలు 15 అందించారు. నెల్లూరు మత్స్యకారులు 15 లక్షలు ఇచ్చారు. కర్ణాటక తెలుగు ప్రజాసమితి అధ్యక్షులు బొందు రామస్వామి కుటుంబం, అమరావతి బహుజన ఐకాస అధ్యక్షుడు బాలకోటయ్యతో కలిసి సీఎంకు 3 లక్షల రూపాయల డీడీని అందించారు. మరికొంతమంది దాతలు తోచినంత సాయం చేశారు.